ఈ పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
పిల్లలు, లాస్ట్ పాడ్కాస్ట్లో దమనకుడు చెప్పిన కాకి పాము కథలో ఒక నక్క కాకి స్నేహితుడు కదా. మరి నక్క కూడా ఈ కాకికి నీకు బలం లేదని బాధపడకు మిత్రమా, నీకు బుద్ధి ఉంది కదా, తెలివి ఉంది కదా, తెలివితోటే నువ్వు ఆ పాముని చంపేయచ్చు అని చెప్తూ ఒక కథను ఇన్స్పిరేషన్గా చెప్తుంది అన్నట్టు. ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. ఆ కథ ఏంటంటే, ఒక ఎండ్రకాయ దొంగతనంగా కొంగ ఒక కొంగ చేపలను తింటూ ఉంటే ఎండ్రకాయను కూడా తినాలి అనేటువంటి ఆలోచన ఉండేది ఆ కొంగకు. మరి దాన్ని ఎలా చంపేసింది అనేది కథలో విందాం. పూర్వము బదరికావనం అనేటువంటి ఒక వనంలో ఒక మంచి నీటి సరస్సు ఉండేది. దాని నిండా చాలా చేపలు ఉండేవి. ఆ సరస్సు గట్టున ఒక ఎండ్రకాయ ఆ చేపలతో ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ చేస్తూ కాలక్షేపం చేసేది. ఒకరోజు ఆ సరస్సు మీద నుంచి పోతున్న కొంగల గుంపులో ఒక కొంగ ఆ సరస్సును గమనించి అది మంచినీటి సరస్సు అని, దాని నిండా చేపలు ఉంటాయని గ్రహించి సులభంగా అన్ని చేపలను తినటానికి ఒక ఐడియా వేసింది. వేసి మరునాడు ఆ సరస్సును చేరి ఒంటి కాలిపై నిల్చొని జపం చేయసాగింది. తప్ జపం చేస్తుంది. కొంగరాకను గ్రహించిన చేపలన్నీ భయంతో నీటి అడుగుకు చేరుకున్నాయి. ఎండ్రకాయ తన బొరియలోకి దూరింది. బొరియ అంటే రంధ్రం. చాలాసేపటి వరకు కొంగ చేపలను వేటాడడానికి ప్రయత్నించకుండా అలా ఒంటి కాలి మీద నిల్చొని జపం చేయటంతో ముందుగా ఎండ్రకాయ ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చి, కొంగబావా, ఎందుకు అలా నువ్వు ఒంటి కాలిపై నిల్చున్నావు అంటే ఒక్కటే కాలు ఇలా పెట్టుకొని నిల్చొని ఉంది. నీటిలో ఉన్న చేపలను నువ్వు అసలుకే వేటాడడం లేదు. అవును, నాకు అదే నాకు డౌట్ వస్తుంది, నువ్వు ఎందుకు ఇలా ఒంటి కాలుపై ఉన్నావు అని అడగగానే కొంగ ఎండ్రకాయ మాటలకు అప్పుడే కళ్ళు తెరిచినట్లు నటిస్తూ, నేను జపం చేస్తున్నాను బావా. నేను నిన్ననే ఒక మహాత్ముడి దగ్గర మంచి మాటలు విన్నాను. జీవహింస మహాపాపం, జీవహింసను మించిన పాపము లేదని, గతంలో చేసిన పాపాలు పోవాలంటే జీవహింస మాని ఇలా జపం చేయాలని, ఈ జపం ఆచరిస్తే చనిపోయిన తర్వాత కూడా మనము నరకానికి కాక స్వర్గానికి పోతామని చెప్పాడు. అందుకని నేను జీవహింసను మాని జపం చేస్తున్నాను అంటూ చెప్పింది. ఆ కొంగ మాటలకు ఎండ్రకాయతో పాటు చేపలన్నీ కూడా ఆశ్చర్యంగా చూశాయి. చివరకు కొంగ మాటలు నమ్మాయి. కొంగ కొంతకాలం పాటు రహస్యంగా వేరే చోటుకు పోయి కడుపు నింపుకు వచ్చి ఆ సరస్సులో దొంగ జపం చేస్తూ చేపల నమ్మకం బాగా సంపాదించుకుంది. అంటే అదేం చేసింది, వాటితో ఫ్రెండ్షిప్ చేసింది. రోజు ఒక చేపను తీసుకెళ్ళి తింటూ వచ్చేది. ఒక రోజు కొంగ ఏడుపు నటించింది. అది చూసి నిజమని నమ్మిన చేపలు దాని చుట్టూ చేరి, కొంగ బావ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాయి. అందుకు కొంగ ఎంతో బాధ నటిస్తూ, ఏం చెప్పమంటారు, నిన్న ఒక జాలరుల గుంపు ఒకటి వచ్చింది, అంటే ఫిషర్ మ్యాన్ ఇక్కడికి వచ్చిండ్రు అని చెప్తుంది. మరి కొద్ది రోజులలో ఈ సరస్సులోని నీరు ఇంకిపోతుందని, అప్పుడు వలలు వేస్తే వలల నిండా చేపలు దొరుకుతాయని వారు మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను. కొద్ది రోజుల్లో మీరందరూ ఆ జాలరుల చేతికి చిక్కుతారని చింతిస్తున్నాను అంటూ కన్నీరును కార్చింది. అంటే ఏం చెప్తుంది, ఈ ఫిషర్ మ్యాన్ వచ్చి మిమ్మల్ని అందరినీ పట్టుకెళ్తారు, ఇక్కడ ఈ సరస్సు ఎండిపోతుందట, ఆ మాటలు నేను విన్నాను అనగానే చేపలన్నీ భయపడ్డాయి. కొంగ మాటలను పాపం నిజమని నమ్మిన ఆ సరస్సులోని చేపలన్నీ ఎంతగానో భయపడిపోయి, కొంగ బావ మా ప్రాణాలు ఎలాగైనా కాపాడు ప్లీజ్ అని అడిగాయి. ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఈ కష్టం నుండి గట్టెక్కించే భారం నీదే అని అడిగాయి. ఈ సరస్సులోని నీరు ఇంకిపోకముందే నీరు నిండుగా ఉన్న మరో సరస్సులోకి చేర్చి మా ప్రాణాలను దక్కించు అంటూ ఎంతగానో బ్రతిమలాడుకున్నాయి. కొంగ మనసులో ఆ నా ఐడియా ఇక నా ఐడియా సక్సెస్ అయిపోయింది అనుకుంది. మిత్రులారా, మీ ప్రాణాలను కాపాడడం నా బాధ్యత. నేను మీ స్నేహితుడిని. నన్ను మీరు ఇంతగానం మీరు నన్ను ఇంతగానము మీరు అడగాల్సిన అవసరం లేదు. మీ ప్రాణాలను ఏ విధంగా అయినా కాపాడుతాను అని అంది. సరే, ఇక్కడికి కొద్ది దూరంలోనే ఒక మంచినీటి సరస్సు ఉన్నది, కానీ మిమ్మల్ని అక్కడికి ఎలా చేర్చాలా అని ఆలోచిస్తున్నాను. అందరినీ ఒకేసారి తీసుకువెళ్ళలేను కాబట్టి సమయం చూస్తే చాలా తక్కువగా ఉంది, అదే నా బాధ అంటూ ఎంతో విచారం నటించింది. మళ్ళీ చేపలన్నీ నీవే ఏదో ఒకటి చెయ్యాలి అంటూ పట్టుపట్టాయి. సరే సరే, నేను ఒక పని చేస్తాను, ఒక్కొక్క చేపను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఆ చెరువులో పడేస్తాను, ఆ సరస్సులో పడేస్తాను అని దొంగ మాటలు చెప్పింది. అప్పుడు చేపలన్నీ ఎంతో ఆనందించి సరే సరే అన్నాయి. పది రోజులు గడిచేసరికి సరస్సులోని చేపలన్నింటినీ కొంగ తీస్తూ తీసుకెళ్తూ తన ముక్కుతో కరుచుకుంటూ సరస్సులో కాకుండా ఒక కం కొండ మీదకి తీసుకెళ్ళి అక్కడ తినడం స్టార్ట్ చేసింది. ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయని వెతుకుతుండగా ఎండ్రకాయ కొంగ దగ్గరికి వచ్చింది.
పిజ్జా హట్ లాగా.
ఏంటి కొంగ బావా, నువ్వు ఎప్పుడు చేపలనే తీసుకెళ్తున్నావు, మరి నా పరిస్థితి ఏంటి? నన్ను జాలరులు తీసుకెళ్తారు కదా, నన్ను కూడా నువ్వు తీసుకెళ్ళవా అని అడిగింది. అయ్యో, నిన్ను ఎలా మర్చిపోతాను, నిన్నే తీసుకురావా, నిన్నే నేను సరస్సుకు తీసుకెళ్ళడానికి వచ్చాను అని అని కొంగ అనుకుంది. కొంగ తన మనసులో రోజు చేపలను తిని తిని దానికి బోరు కొట్టేసింది. ఈసారి ఎండ్రకాయను తిందాము అనే ఆలోచన చేసుకుంది. కొంగ బావ, చేపలు నేను ఎంతో కాలంగా ఈ సరస్సులో కలిసి కాలక్షేపం చేస్తున్నాము, ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోయాక ఇక్కడ నాకు మాత్రం ఏం తోస్తుంది చెప్పు, నన్ను కూడా తీసుకెళ్ళు అని అంది. అయితే ఆ ఎండ్రకాయ కాస్త పెద్దది, దాని కొంగ నోట్లో పట్టదు, అది కొంగ నోటికి పట్టలేదు. అందుకని దానిని తన మెడ పట్టుకోమని చెప్పి కొంగ దానిని చేపలను పొడుచుకు తిన్న చోటుకు తీసుకుపోయింది. కొంగ కిందకు దిగుతుండగా ఎండ్రకాయ కింద ఎండ్రకాయ కిందికి చూసింది. కింద చేపలు చనిపోయినటువంటి అన్ని గుర్తులు కనిపించాయి. ఆహా, ఇది మోసకారి, ఈ మాటలు మాయమాటలు చెప్పి అన్ని చేపలను ఇక్కడికి తీసుకొచ్చి తింటుందన్నమాట అనే విషయాన్ని ఎండ్రకాయ పసిగట్టింది. వెంటనే ఆ ఎండ్రకాయ, నువ్వు నన్ను సరస్సుకు తీసుకెళ్ళు, లేకుంటే నీ మెడ కొరికి చంపేస్తాను అని చెప్పింది. చెప్పేసరికి దెబ్బకు కొంగ కిక్కురు మనకుండా, లేదు లేదు నన్ను ఏం చేయకు, నేను నిన్ను కిందికి దింపేస్తాను అని అనేసరికి కొంగ కిందికి దింపగానే వెంటనే దాని మెడను కొరికేసింది ఎండ్రకాయ. దెబ్బకు కొంగ కిక్కురు మనకుండా చచ్చిపోయింది. అంటే ఇక్కడ విన్నావుగా మిత్రమా, కొంగ మోసం, ఎండ్రకాయ ఆ మోసకారి కొంగకు చేసిన తగిన శాస్తి. నీవు కూడా అటువంటి ఉపాయం ఏదన్నా పన్ని ఆ పాము బారి నుండి నీ గుడ్లను రక్షించుకో అంటూ కాకికి సలహా ఇచ్చిందా నక్క. నక్క సలహాతో మరి కాకి తన బుద్ధికి ఏ విధంగా ఆలోచన చేసింది, చేసే గొప్ప ఉపాయం ఏం ఆలోచించి ఆ పామును చంపింది అనేది మనం నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.
నెక్స్ట్ నెక్స్ట్ పాడ్కాస్ట్ చెప్పు.